మైత్రియాది వాసనా లభ్య, ఇది ఒకటి మనం జాగ్రత్తగా గమనించాల్సినటువంటి విషయం. ఆ తల్లిని పొందటానికి ఏమేమి లక్షణాలు ఉండాలి అంటే ఇక్కడ నాలుగు లక్షణాలు చెప్తున్నారు. మైత్రియాది అని అన్నారు. mytri మొదలైనటువంటి ఏమిటి ఆ నాలుగు లక్షణాలు అంటే mytri, కరుణ, ముదిత, ఉపేక్ష. ఇవి నాలుగు సంస్కారాలు, నాలుగు వాసనలు ఒక రకంగా చెప్పుకోవాలంటే. అంటే మనిషిని ఏ విధంగా ఒక ఉన్నత స్థితికి తీసుకువెళ్ళటానికి కావాల్సినటువంటి లక్షణాలు ఇవి. mytri, కరుణ, ముదిత, ఉపేక్ష. ఇవే లక్షణాలు Bhagavadgita లో కూడా కృష్ణ పరమాత్మ చెప్పాడు భక్తి యోగంలో. అద్వేష్ట సర్వభూతానాం మైత్రః కరుణ ఏవచ నిర్మమో నిరహంకారః సమదుఃఖ సుఖక్షమీ. ఎవడు నాకు భక్తుడు అంటే ఈ లక్షణాలు ఉన్నటువంటి వాడే భక్తుడు అని చెప్పి అక్కడ ఆయన చెప్పాడు. పరబ్రహ్మతత్వం ఎప్పుడూ కూడా ఒకలాగానే ఉంటుంది. ముందు ఈ విషయాన్ని మనం చక్కగా అర్థం చేసుకోవాలి. ఆధ్యాత్మిక సాధనలో ముందుకు వెళ్ళేటువంటి సాధకుడికి ఉండ ఉండాల్సినటువంటి లక్షణాలు ఈ నాలుగు కూడా. mytri, తన భావాలతో ఏకీకృతమయ్యేటువంటి వాడి పట్ల మైత్రితో ఉండాలి. mytri భావాన్ని, ఇదే సత్సంగత్వం అనేటువంటిది. adisankara లు చెప్పినటువంటి సత్సంగత్వే నిస్సంగత్వం అని ఎలా చెప్పారో ఒక సత్సంగత్యాన్ని పెంపొందించుకోవాలి. దుర్మార్గులతో, దుష్టమైనటువంటి భావాలతో ఉన్నటువంటి వాళ్ళతో మనం సాంగత్యాన్ని ఎప్పుడూ కూడా పెట్టుకోకూడదు. కరుణ రెండవది. కరుణ అంటే దుఃఖపడుతూ ఉండేటువంటి వాళ్ళ పట్ల కరుణ కలిగి ఉండాలి. చేతనైతే సహాయం చేయాలన్నమాట. కనీసం ఒక్కొక్కసారి మాట సహాయం కూడా వాళ్ళకి ఎంతో ఉపకరిస్తుంది. అదే పుణ్యాత్ములు ఉంటారు, లేకపోతే మనకంటే అధికులైనటువంటి వాళ్ళు చాలామంది ఉంటారు. అటువంటి వాళ్ళ పట్ల ముదితులై ఉండాలి, అంటే సంతోషాన్ని ప్రకటించాలన్నమాట. క్రూర స్వభావం కలిగినటువంటి వాళ్ళు ఉంటారు, శత్రువులు. ఇటువంటి వాళ్ళ పట్ల మనం ఉపేక్షాభావాన్ని వహించాలి. అంతేగాని వాళ్ళతో ఎప్పుడూ కూడా సాంగత్యం చేసి వాళ్ళ లక్షణాలు మనకు అంటించుకోకూడదు. దాంతో మనకు ఉండేటువంటి కాస్తో కూస్తో పుణ్యం కూడా పోతుంది. వీటి ద్వారానే తల్లి లభిస్తుంది అని చెప్పి స్పష్టంగా ఇక్కడ చెప్తూ ఉన్నారు. మైత్రియాది వాసనా లభ్య.